Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ కారం అన్నం ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్లో 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ పల్లీలు వేయించండి. చూడండి, పల్లీలు వేగాక పక్కకు తీసుకోండి వాటిని. వీటిని పక్కన ఉంచండి. ఇదే నూనెలో 2 స్పూన్లు ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 2 చిటికెళ్ళు ఇంగువ, 15 కరివేపాకులు వేసి ఒకసారి కలపండి. లో ఫ్లేమ్లో వేయించండి పోపును. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు వేసి ఒకసారి కలపండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి మంట. అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు వండిన అన్నం 4 కప్పులు వేసుకోవాలి. గరిటెతో ఉండలేమి లేకుండా అన్నాన్ని ఒకసారి కలపండి. ఇప్పుడు 2 నిమ్మకాయల రసం పిండుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత గింజలు ఏమైనా ఉంటే తీసేయండి, బాగుండదు, తినేటప్పుడు చేదుగా అనిపిస్తుంది కాబట్టి తీసేయండి. ఇప్పుడు కొద్దిగా తరిగిన కొత్తిమీర, వేయించిన పల్లీలు అంతా ఒకసారి కలపండి. ఇప్పుడు ఇంకా అన్నాన్ని ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలాగా అన్నం అంతా బాగా కలపండి. ట్రై చేయండి, సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనం ఒక్క వెజిటేబుల్ కూడా వాడలేదు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అంతే చూడండి, అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. తరిగిన ఉల్లిపాయలతో సర్వ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.